ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా హన్మకొండ కాకతీయ యూనివర్సిటీ ఎస్డీఎల్సీఈ ప్రాంగణంలో జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అంబేద్కర్ యువజన సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షులు చిట్యాల బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేల గొప్పదనం విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల ప్రవీణ్, బీటెక్ విద్యార్థులు, సంస్థ కార్యదర్శి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన సంఘ సంస్కర్తలు. వాళ్ళ తండ్రి తిరస్కరించేవాడు. ఎందుకంటే మనకున్న ఆర్థికంగా లేము కనుక మనకి ఇవన్నీ వద్దు అని గోవిందులు అనేవాడు. ఆయన అది పట్టించుకోకుండా ఆయన ఏదైతే ఆయన కొనసాగించాలనుకున్నాడో దాన్ని కొనసాగించడం వల్ల తన తండ్రి చివరికి జ్యోతి జ్యోతిరావు పూలే మాటలే వినేవాడు. ఆయనకు సావిత్రిబాయి పూలే ఆమెను పెళ్లి చేశారు. అతని మ్యారేజ్ తొమ్మిదవ సంవత్సరంలో వాళ్ళ సా సావిత్రిబాయి పూలే నైన్ ఇయర్స్ ఉంది ఆమె మ్యారేజ్ చేసుకున్నప్పుడు. ఈయన అప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు జ్యోతిరావు పూలే. ఆయన ఆమెకు విద్య నేర్పాడు. ఎందుకంటే ఈయన యొక్క కాన్సెప్ట్ ఏంటంటే అమ్మాయిలకు విద్య కావాలి, స్త్రీలకు విద్య కావాలి. స్త్రీలకు విద్య అయితే ఈ యొక్క అత్యాచారాలు కానీ స్త్రీల మీద దాడులు జరిగేవి కానీ ఖండించే వాళ్ళకి శక్తి ఉండాలంటే అది విద్య మాత్రమే అని జ్యోతిరావు పూలే యొక్క కాన్సెప్ట్. దానికి బదులు తన భార్యను విద్యావంతులుగా చేసి ప్రతి స్త్రీలను కూర్చుండబెట్టుకొని ఆయన విద్య నేర్పించాడు. ఆమె ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నది. ఎందుకంటే ఆమె రెండు డ్రెస్సులు తీసుకెళ్ళి వెళ్ళేది స్త్రీల దగ్గరికి విద్య చెప్పడానికి. ఎందుకంటే ఒక డ్రెస్సు వెళ్ళేటప్పుడు ఖరాబ్ చేసేవాళ్ళు అగ్రవర్ణాలు, ఆ డ్రెస్సు పైన బురద చల్లేవారు. అది వెళ్ళి మళ్ళీ అక్కడ విప్పి మళ్ళీ ఆమె తీసుకువెళ్ళిన అడిషనల్ డ్రెస్ ఉంది కదా, అడిషనల్ డ్రెస్ వేసుకొని టీచింగ్ చేసేవారు. మళ్ళీ వచ్చేటప్పుడు అడిషనల్ డ్రెస్సును మళ్ళీ బ్యాగులో పెట్టుకొని ఏదైతే బురద మీద చల్లారో ఆ డ్రెస్ వేసుకొని వచ్చేవారు. ఎంత గొప్ప తల్లి అంటే మామూలు తల్లి కదా, ప్రపంచంలోనే విద్యావంతురాలు. ఆమెను టీచర్గా చేసి ఆమెను చదివించి నిరక్షరాస్యులైన సావిత్రిబాయి పూలేను ఈయన చేసుకొని విద్యావంతురాలు చేసి ప్రతి వాడలో చదువు చెప్పించాడు తన భార్యతో. అంత గొప్ప సంఘ సంస్కర్త. ఎవరికి వినని అంబేద్కరుడు, ఎవరి మాట వినడు, ఎవరి మాట లెక్క చేయని అంబేద్కరుడే ఒక జ్యోతిరావు పూలే మాటలు మాత్రమే విన్నవాడు అంబేద్కర్. అంబేద్కర్ అంటే అందరూ తెలుసు కదా, రాజ్యాంగ నిర్మాత. ఆయన ఎవరి మాట వినడు. సమాజంలో అగ్రవర్ణాలను ఎంత ఒకడే అగ్రవర్ణాలను అనగదొక్కి ఎంత హింసించినా కానీ పైకి లేచి ఎవరి మాట వినని వ్యక్తి ఇతని మాట మాత్రమే విన్నాడు. ఇతనిని ఆదర్శంగా తీసుకున్నాడు, ఇతన్నే ఇన్స్పిరేషన్గా తీసుకొని అంత గొప్పవాడయ్యాడు అంబేద్కర్. అంబేద్కర్కు గురువు ఎవరంటే ఇతడే. అందుకనే జ్యోతిబా పూలేకు, సావిత్రిబాయి పూలేకు మనం ధన్యవాదాలు తెలియజే.